క్షీరాబ్ది కన్యకకు నీరాజనం, సిరులిచ్చు లక్ష్మికిదే నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు నీరాజనం, సిరులిచ్చు లక్ష్మికిదే నీరాజనం. పరగ శ్రీపతి గూడి పరిజనుల పాలించు వరమహాలక్ష్మికిదే నీరాజనం. వరమహాలక్ష్మికిదే నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు నీరాజనం, సిరులిచ్చు లక్ష్మికిదే నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు నీరాజనం. పాలసంద్రములోన పర్వతమి గుబ్బలిగ సురులు అసురులు గూడి మధించగా. పాలసంద్రములోన పర్వతమి గుబ్బలిగ సురులు అసురులు గూడి మధించగా. లయల లహరుల చీర తరగనురగల రేఖ ధరించి సమయముగ జనియించగా. ధరించి సమయముగ జనియించగా. క్షీరాబ్ది కన్యకకు నీరాజనం, సిరులిచ్చు లక్ష్మికిదే నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు నీరాజనం. శుక్రవారము నాడు శుభములను తోడ్కొని శోభలొలికే ఇంట కురిపించగా. శుక్రవారము నాడు శుభములను తోడ్కొని శోభలొలికే ఇంట కురిపించగా. రంగవల్లుల తోడ పసుపు గడపల ముందు నిలచె శ్రీ మహాలక్ష్మి సిరులీయగా. నిలచె శ్రీ మహాలక్ష్మి సిరులీయగా. క్షీరాబ్ది కన్యకకు నీరాజనం, సిరులిచ్చు లక్ష్మికిదే నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు నీరాజనం. మంజీరనాదముత ఉదయ కిరణములలో వేంచేసే శుభలక్ష్మి వెలుగులీనుచును. మంజీరనాదముత ఉదయ కిరణములలో వేంచేసే శుభలక్ష్మి వెలుగులీనుచును. కోరికలు కొల్లలుగా తనివి తీరెను ఇంట కొంగు బంగారు తల్లి కొలువు తీరంగా. కొంగు బంగారు తల్లి కొలువు తీరంగా. క్షీరాబ్ది కన్యకకు నీరాజనం, సిరులిచ్చు లక్ష్మికిదే నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు నీరాజనం, సిరులిచ్చు లక్ష్మికిదే నీరాజనం.
పరగ శ్రీపతి గూడి పరిజనుల పాలించు వరమహాలక్ష్మికిదే నీరాజనం, వరమహాలక్ష్మికిదే నీరాజనం, క్షీరాబ్ది కన్యకకు నీరాజనం.